Praise lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు ముప్పై ఏడు మూడు. యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. ప్రియులరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే దేవుని యందు నమ్మిక ఉంచి మనము మేలు చేయాలి. మేలు చేయటం వలన ఖచ్చితంగా మనము మేలు పొందుకుంటాం. ప్రియమైన వాళ్ళారా, చాలామంది మేలుకు ప్రతిగా కీడు చేయవచ్చేమో, కానీ దేవుడు చెప్తున్నాడు కీడుకు ప్రతి కీడు చేయవద్దు. అంతేకాకుండా ఇంకొక మాట రాయబడుతుంది, దేశమందు మనము నివసించి సత్యమును అనుసరించుము. ఎందుకంటే అబద్ధము అనేది ఎప్పుడు కూడా మనిషిని పట్టిస్తుంది, బంధిస్తుంది, అవమానానికి దారితీస్తుంది. అవసరమైతే నీవు పొందుకోవలసిన ఆ దేవుని రాజ్యమును కూడా దూరము చేస్తుందండి ఈ అబద్ధము అనేది. అందుకనే సత్యమును అనుసరించుము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఎప్పుడు కూడా నిజము మరుగై ఉండదండి, ఏదో ఒక రోజున బయటపడక తప్పదు. సత్యమును అనుసరించాలి. ఆనాడు యేసుక్రీస్తు వారు నేనే సత్యమును అన్నాడండి. ఆయన ఆయన అంత సత్యవంతుడిగా జీవించాడు కాబట్టి. భక్తుడైన హిజ్కియా మరణకాలము సమీపించినప్పుడు దేవునికి చేసే ప్రార్థనలో ఒకటే అంటాడు, నీ సన్నిధిని నేను ఎలా నడుచుకున్నానో, నేనెట్లు సత్యమును అనుసరించి నడుచుకున్నానో, నేను ఎట్లా యథార్థవంతుడనే జీవించానో, నేను ఎలా ప్రవర్తించానో కృపతో జ్ఞాపకము చేసుకోను ప్రభువా. నిజమే, తను సత్యమును అనుసరించి నడుచుకున్నాడు కాబట్టి ప్రియమైన వర్లరా, ఆ దేవాది దేవుడు ఎంతో చక్కగా ప్రియమైన వర్లరా, ఎంతో చక్కగా మరి తనకి ప్రార్థన ఆలకించడమే కాదు, పదిహేను సంవత్సరములు ఆయుష్కాలమునిచ్చాడు. ఈ రోజున నీ ఆయుష్కాలము పొడిగించబడ్డానికి ఒక కారణము సత్యమును అనుసరించే విధానమే. ఈ రోజున చాలామంది అయ్యో మేము చనిపోవాల్సిన వారము బ్రతికించబడ్డాము, ఎప్పుడో గాయపడవలసిన వాళ్ళము, ఎప్పుడో కోల్పోవాల్సిన వారము. ఎందుకంటే సత్యము బ్రతికిస్తుంది, బ్రతికిస్తుంది. ఎందుకంటే అంత శక్తి ఉన్నదండి సత్యమునికి.
అంత శక్తి ఉన్నది. ఎన్నో అసత్యమైన ప్రచారాలు రావచ్చేమో, కానీ సత్యము ఏదో ఒక రోజున బయటపడక తప్పదు. అందుకనే దేశమందు మనం ఏ దేశంలో అయితే ఉన్నామో ఆ దేశంలో నివసిస్తూ సత్యమును అనుసరించే వారిగా ఉండాలి. అది దేవునికి చాలా ఇష్టమైనది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.